ఎలా అనిపిస్తుంది 17 నెలల పాలన?
6 పథకాలు తీసుకొచ్చిండ్రు, ఆగం చేసిండ్రు తెలంగాణని. ఆ పథకాలకే 50,000 కోట్లు కావాలి సాలీన బడ్జెట్. ఇప్పుడు పరిస్థితి ఒక వ్యక్తిని కొనుగోలుదారు శక్తికి చేయాలి ఏ ప్రభుత్వమైనా. ఒక వ్యక్తిని ఉచిత పథకాల పేర అడుక్కునే శక్తిని తయారు చేస్తుండ్రు. ఈరోజు పరిస్థితి ఏమైందంటే బయటి రాష్ట్రాల నుంచి ఇలా పనులు చేసుకోవడానికి మన రాష్ట్రంలో వస్తుండ్రు. మన రాష్ట్ర సంపదనంతా వాళ్ళు పట్టుకుపోతుండ్రు. ఇప్పుడు ప్రధానంగా ఆ పరిస్థితి దాపరించింది. సో కాబట్టి రానున్న రోజులలో తెలంగాణ ప్రజానీకం గడ్డు పరిస్థితులు ఎదుర్కోబోతుంది.
ఎందుకు?
ఎందుకు అంటే అన్నీ ఉచితమే చేస్తేవి, ఇక నువ్వు పనిచేసే అది ఎక్కడుంది?
సంక్షేమ పథకాలే ఇవ్వలే కదా, 6 గ్యారెంటీలు, 13 అంశాలు, 420 హామీలు.
సంక్షేమాలు కాదు, సంక్షేమం వేరు, ఉచితం వేరు.
ఓకే
ఇవి వీళ్ళు ఇచ్చేటి అన్ని ఉచితాలు.
ఓకే
ఉచితాలు ఇచ్చి సోమరిపోతులను తయారు చేయడం తప్ప వీళ్ళు వ్యక్తిని ఒక శక్తిగా ఎక్కడ తయారు చేస్తుండ్రు? ఏడుంది? మన విద్యా వ్యవస్థలు ఉందా? రాజకీయ వ్యవస్థలు ఉందా? ఇంకే వ్యవస్థలు ఉంది? లేదు కదా. సో కాబట్టి రేపు రానున్న రోజులలో గడ్డి పరిస్థితులు, ఎందుకంటే సోమరిపోతులను తయారు చేసుకుంటూ ఇవాళ ఒక పనికి వెళ్ళాల్సిన వ్యక్తి ఇలా బ్యాంకులో నాకు డబ్బులు పడలేదు, ఈ నెల వచ్చే సంక్షేమ పేరట వచ్చే ఉచితం రాలేదు అని బ్యాంకుల ముందు బార్లు తీరుతుంది.
రైట్ అన్న, అదంతా చర్చిద్దాం. నేనేమంటున్నానంటే 17 నెలల కాలం మీద, ఈ 17 నెలల కాలం మీద పూర్తి స్థాయిలో ఉస్మానియా యూనివర్సిటీ ముద్దుబిడ్డగా, ఉద్యమకారుడిగా ఏమనిపిస్తుంది ఒక్క మాటలో?
ఏదో అన్నట్టు ఉన్నది, బలిసి బాపనయం చేసుకుంటే పొద్దుమాపు స్నానాలే అన్నట్టుంది. ఏమున్నది పరిస్థితి? ఇచ్చిన హామీలు నెరవేర్చడంలోనే విఫలమయ్యారు. 100 రోజులు అన్నారు, 6 గ్యారంటీలు అన్నారు, 100 రోజులు అన్నారు, 2 లక్షల ఉద్యోగాలు అన్నారు. ఏమైంది పరిస్థితి? ఏం లేదు. ఎక్కడ ఇచ్చినా గొంగడ అక్కడే ఉంది. వాళ్ళు వాళ్ళు కొట్టుకోవడానికి, తిట్టుకోవడానికే టైం సరిపోతుంది. వాళ్ళు వాళ్ళు సంపాదించుకోవడానికి, రేపు ఉంటామో పోతామో, ఎవరు ఎంత దండుకోవాలనేది ఆలోచనతోటి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఒకళ్ళన్న ప్రజలలోకి వచ్చి మీ సమస్యలు ఏంది, మీ పరిస్థితులు ఏంది అనేది ఏమన్నా అడుగుతుండ్రా? ఒక్క ఎమ్మెల్యే కానీ ఒక్క ఎంపీ ఇవందో సరే, ప్రభుత్వ యంత్రాంగం ఏదైతే రాజకీయ నాయకులు ఎవరైతే రాకపోయిండొచ్చు, ప్రభుత్వ యంత్రాంగం మంత్రాంగం ఉన్నది కదా. లక్షల రూపాయల జీతాలు ఇచ్చి, విలాసవంతమైన కార్లు ఇచ్చి, నీకు ఇన్ని సౌకర్యాలు కల్పిస్తే కనీసం అధికారులు కూడా బయటికి వెళ్ళలేకపోతుండ్రు. ఆ పరిస్థితి దాపరించింది ఇప్పుడు తెలంగాణలో. సరే, దానికి కారణం ఉన్నది గత ప్రభుత్వంలో చేసిన కొన్ని పొరపాట్లు ఈ ప్రభుత్వం కూడా మీద కూడా కొంత ప్రభావం చూపుతున్నాయి. సో దాన్ని ఎట్లా అధిగమించాలి అనే విషయం వీళ్ళకి అర్థపట్టట్లేదు, అంతు చిక్కట్లేదు.
మోనార్కిజం పనిచేయది. నేను పట్టిన దానికి ముందే మూడే కాళ్ళు అనే సిద్ధాంతం పనిచేయది. దాన్ని వదిలిపెట్టి ఏ ప్రజలైతే నీకు అధికారం ఇచ్చిండ్రో ఆ ప్రజల వద్దకు వెళ్ళాలి మీరు. అప్పుడే మీరు సక్సెస్ అవుతారు. 10 ఏళ్ళ అధికారం ఊరికే రాదు.